ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ మరి హిందూ దేవుళ్లను అవమానం చేసే విధంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హిందువులను, హిందూ దేవుళ్లను అవమానం చేయడము ఒక కార్యాచరణ ప్రణాళికగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. హిందువులకు సంబంధించినటువంటి దేవుళ్లను అవహేళన చేస్తూ telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహంకార పూరితంగా మాట్లాడినటువంటి మాటలను నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ లో మాట్లాడుతూ మరి హిందువులకు అంతమంది దేవుళ్ళు ఎంతో అవసరమా, హనుమంతుడికి పెళ్లి కాలేదు, మందు దాగటోళ్ళకు ఒక దేవుడు, ఈ రకంగా అనుచితంగా వెటకారంగా హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా యాంటీ హిందూలాగా వ్యవహరిస్తా ఉంది. సాఫ్రాన్ టెర్రర్ అని, రామసేతు ఒక మిత్ అని కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా అలయన్స్ కానీ సనాతన ధర్మాన్ని ఒక క్యాన్సర్ గా, ఒక కరోనాగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా అలయన్స్ ప్రకటించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, మరి ఇతర మతాల గురించి మాట్లాడే ధైర్యం ఉందని అడుగుతా ఉన్నా. ఇతర మతాల గురించి వచ్చినప్పుడు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ముస్లిమ్స్ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లింల గౌరవము. ఆ మతం వచ్చినప్పుడు అంట మాట్లాడతాం. హిందువులు వచ్చినప్పుడు, హిందూ దేవుళ్ళ గురించి వచ్చినప్పుడు, హిందూ మతం గురించి వచ్చినప్పుడు ఇంత కించపరిచే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడతారు. అది రామజన్మభూమి విషయంలో కావచ్చు, లేక ఇతర అనేక అంశాలలో కూడా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ఓటు బ్యాంక్ పాలిటిక్స్ లో మీరు ఇంకో మతాన్ని పొగడండి, కానీ హిందూ మతాన్ని అవమానం చేయొద్దని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. గతంలో కేసీఆర్ కూడా హిందూగాళ్ళు బొందుగాళ్ళని బెదిరించాడు. ఆ తర్వాత ఆయన దానికి సంబంధించి ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా ప్రజలు స్పందించారో రేవంత్ రెడ్డి కూడా గుర్తుపెట్టుకోవాలి. టీఆర్ఎస్ కూడా అంటీ హిందూ ధోరణి ఏ రకంగా వివరించిందో మనం చూశాం. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటల మీద యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తాం.